లవొదికయ సంకాలం వస్తూ ఉంటుంది మా నాలుగో ముద్రలో. అదే సమయంలో నాలుగో ముద్ర, లవొదికయ సంకాలం రెండు ఎలా జరుగుతున్నాయో, బైబిల్ ప్రవచనాలు ఎలా నెరవేరు జరుగుతున్నాయో మీరు చూస్తారు. బూరలు కూడా ఊదబడింది ఏడవ సంకాలంలోనే. బూరలు ఊదబడింది ఏడవ సంకాలంలోనే. ఐదవ ముద్రలో కొంత భాగము ఏడవ సంకాలంలో జరిగింది మన కాలంలోనే. అలానే ఆరవ ముద్రలో కూడా కొంత భాగము ఆల్రెడీ ఏడవ సంకాలంలో జరిగింది. ఆరు ఆరు పాత్రలు, ఆరు తెగుళ్ళు కుమ్మరించబడ్డాయి. ఆ ఆరు బూరలు ఊదబడ్డాయి. ఇప్పుడు ఏడవ దానికోసము రెడీగా ఉన్నది. ఏడవది కావాలంటే వధువు వెళ్ళిపోవాలి. వింటున్నారా నేను చెప్పింది? సిక్స్త్ సెవెంత్కి మధ్యలో ఎప్పుడు సీక్రెట్, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఆరు ఏడుకు మధ్యలో ఎప్పుడు రహస్యం ఉంటుంది. ఆ రహస్యమే ఈరోజు మనకు బయలుపరచబడాలి. మన దేవుని చిత్తమైతే మనం రాబోయే రెండు రోజులు ఇంకా నాలుగు కూటాలలో I believe, నేను నమ్ముతున్నాను దేవుడు అద్భుతమైన విషయాలు మనకు బయలుపరుస్తాడని. We will enjoy the word. మన వాక్యాన్ని ఆనందిస్తాం. మనం ఎలా ఆనందిస్తామంటే చరిత్రను తెలుసుకొని కాదు, మన కళ్ళ ముందు అది రేపు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ బైబిల్ మనకు సజీవమైనది. ఇది ఆమేనంటారా? అది మన కళ్ళ ముందు నెరవేర్పు జరుగుతూ ఉన్నది. మరి దేవుడు తప్పకుండా మీ కళ్ళు తెరిచి వీటిని చూపించాలనేది నా ప్రార్థన. నేను మీ అందరికి ఒకటే సలహా ఇస్తాను, ప్రార్థన పూర్వకంగా రండి. Please come with prayerful. ప్రార్థన పూర్వకంగా రండి. అందుకే మీరు ఇంట్లో కూడా భోజనాలు చేసుకోకుండా ఇక్కడే ఏర్పాటు చేశా. మీరు ఏ పనులు పెట్టుకోదు ఈ రెండు రోజులు, ప్రేయర్ అంతే. సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పడేయండి, ఎవరితో కాంటాక్ట్లో ఉండకండి. ఈ two days complete prayer message, prayer message అంతే. రెండు రోజులు నీ సెల్ ఫోన్ అయినంత మాత్రాన భూకంపం రాదు, నీ బిజినెస్ ఏం లాస్ కాదు, నీ ఉద్యోగం ఏం పోదు. ప్రేయర్లో ఉండండి. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. చాలా విషయాలు ఉంటాయి మరియు మీరు తప్పకుండా వినాల్సిన విషయాలు ఇవి. ఎందుకంటే నేను ఇప్పుడు మాట్లాడుతుంది మన కాలం గురించి. నాలుగో ముద్ర మన కాలం, దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఎలా వచ్చింది నాలుగో ముద్ర చూపిస్తాను మీకు. లవొదికయ సంఘ కాలంలో ఆ పాండుర వర్ణపు గుర్రం ఎందుకు వస్తున్నది, అదే సమయంలో పక్షిరాజు ఎందుకు వచ్చింది, ఇవన్నీ నేను చూపించాలి. ఎందుకంటే మనం ఇప్పుడు యుద్ధంలో ఉన్నాం, మనం యుద్ధంలో పోరాటంలో ఉన్నాం, మనం పిక్నిక్లో లేము. మద్రాసుకి తిరగడానికి సంఘాన్ని పట్టుకొని, లేకపోతే దాని ఏమంటారు రామప్ప తిరగడానికి కాదు ఇది. ఇది యుద్ధరంగం. ఇది వాక్యం ఎంత ఎంత వింటే అంత ఎక్కువ విశ్వాసం, అంత ఎక్కువ విశ్వాసంతో సాతానును ఓడించవచ్చు మనం. కాబట్టి మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు దేవుడు ఆ కృప మనందరికీ ఇవ్వాలి. సో టూ డేస్ ఇంకా ఉన్నాయి, నాలుగు కూటాలు, సిద్ధపడి రండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా లేచినపడండి.
టుమారో టెన్ ఓ క్లాక్ పది గంటలకు ఉంటుంది ఆరాధన. Exactly ten o'clock start అవుతుంది. టెన్ ఓ క్లాక్ ఎందుకంటే కూటాలు చాలా పెద్దవి, పాటలు తక్కువ ఉంటాయి, మూడు లేదా నాలుగు పాటలు ఉంటాయి, మొత్తం ప్రసంగమే ఉంటుంది. మళ్ళీ రెండు గంటల వరకు ముగించబడాలి. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ కావాలి, మళ్ళీ పది గంటల వరకు ముగించబడాలి. ఆరున్నర కల్లా ప్రసంగం మొదలైతే మూడున్నర గంటలు అలా ఉంటుంది ప్రసంగం. ఎందుకంటే నేను చెప్పాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. మనం స్పెషల్గా బైబిల్ స్టడీలో ఉందాం. దేవుడు మీకు సాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. Let's pray. ప్రార్థనతో పాటు మీ హృదయాలను కూడా వంచండి, మీ చేతులు పైకెత్తండి. ఎందుకంటే ప్రవక్త అన్నాడు, చేతులు పైకెత్తడం అంటే సమర్పించుకోవడం. అది నీకు సమర్పించుకోవాలని ఉందా దేవుడికి? నిన్ను నువ్వు అర్పించుకోవాలని ఉందా దేవునికి? అయితే నీ చేతులు పైకెత్తి, ప్రభువా నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి దేవునికి అర్పించుకో. నీకు మంచి అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, కృపామయుడవైన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు తండ్రి. ఓ ప్రభువా, ఈ రోజున మేమందరము మరొకసారి మా జీవితాలను నీకు సమర్పించుకుంటున్నాం. ప్రభువా, నువ్వు మాకు ఏడవ దూతను పంపిండకపోతే, ఏలియాను మోషేను నువ్వు మాకు పంపిండకపోతే, మేము కూడా ఈరోజు ప్రపంచంతో పాటు, సంఘాలతో పాటు, సైన్స్తో పాటు పిచ్చి వాళ్ళమై ఉండేవాళ్ళం, వెర్రి వాళ్ళమై ఉండేవాళ్ళం. మేము వెర్రి వాళ్ళమన్న సంగతి, పిచ్చి వాళ్ళమన్న సంగతి ఎరగని స్థితిలో ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం అలానే ఉన్నది, సంఘాలు అలానే ఉన్నాయి, సైన్స్ అలానే ఉన్నది, అందరి పరిస్థితి, మానసిక పరిస్థితి బాగలేదు. అందరూ ఇప్పుడు ఒక పిచ్చి పిచ్చి తరములో జీవిస్తున్నారు. కానీ ప్రభువా, నువ్వు మాకు ప్రవక్తను పంపించి, మాకు ఏడవ దూతను పంపించి, ఆ వర్తమానం ద్వారా, ఆ ఏడవ దూత స్వరములో నుండి వచ్చిన వర్తమానము ద్వారా, ఆ ఏడు ముద్రలు విప్పబడుట ద్వారా, ఆ ఏడు ముద్రలను పగలగొట్టి నువ్వు విప్పుట ద్వారా, దాని ఏడవ దూతకిచ్చి, ఆ ఏడవ దూత ద్వారా నువ్వు మాకిచ్చుట ద్వారా నిజంగా మేము ఎంత స్వస్థత పొందుకున్నామంటే, సరిగ్గా ఆలోచించడం మొదలుపెట్టినాం మేము. ఇప్పుడు ఒక వధువు మాత్రమే జ్ఞానము గలదని ఈరోజు మా మాకు అర్థమైంది ప్రభువా. మేము వధువుగా ఉన్న మేము మాత్రమే జ్ఞానులుగా ఆలోచిస్తున్నాం. మిగతా ప్రపంచమంతా పిచ్చి వాళ్ళైపోయారు, సంఘాలు పిచ్చి వాళ్ళైపోయారు. వాళ్ళు ఎటెళ్తున్నారో వాళ్ళకి తెలియదు.
వాళ్ళు ఏ లక్ష్యంతో వెళ్తున్నారో వాళ్ళకి తెలియదు. ప్రభువా, అలాంటి పిచ్చితనంలో చాలామంది జీవిస్తున్నారు. కానీ నీ కృప వలన, నీ దయ వలన నువ్వు మాకు ఏడు ముద్రలను విప్పి వాటిని మాకు బయలుపరచడం ద్వారా, ఏడు ఉరుములు మాకు ఆ స్వరమును వినిపించడం ద్వారా మా పేరు ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథములో, ఆ ఏడు ముద్రల గ్రంథములో ఉన్నది అని మాకు రుజువు చేయడం ద్వారా, ఆ ఏడు ముద్రల స్వరము కింద మాకు ఆ పేరు వినబడడం ద్వారా ఈరోజు మేము మానసికంగా, భౌతికంగా, ఆత్మీయంగా అన్ని రకాలుగా స్వస్థత పొందుకొని ఒక సంపూర్ణమైన జ్ఞానం కలిగిన వధువుగా ఈ భూమి పైన బ్రతికే భాగ్యం మాకు ఇచ్చావు ప్రభువా. లోకానికి మేము పిచ్చి వాళ్ళ కనపడవచ్చు, కానీ నీ దృష్టికి మేము జ్ఞానులుగా కనపడుతున్నాం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము అన్నావు ప్రభువా. అవును, ఎవరు నీ దృష్టిలో జ్ఞానులంటే నీ యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు, నీ యందు వాక్యములో ఉన్నవాళ్ళు ప్రభువా. ఆ కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి ఎంతమంది నీ పిల్లలైతే మరి నీ వాక్యమును విన్నారో వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత మరొక్కసారి వాటిని నెమరు వేసుకునే భాగ్యము దయచేయి. నేను నమ్ముతున్నాను, జగత్ పునాది వేయబడక మునుపు, లోక పునాదులు వేయబడక మునుపు ఎవరి గూర్చైతే నువ్వు ఆ మొదటి ఆలోచనలో ఆలోచించావో వాళ్ళు ఎన్నడూ వాక్యాన్ని మర్చిపోరు వాళ్ళు. ఎందుకంటే ఆ వాక్యమే నీ ఆలోచన గనక, ఆ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు గనక వారిలో అది ఏకమైపోతుంది ప్రభువా. అది వారిలో శరీరధారవుతుంది ఆ వాక్యము. ప్రభువా, నువ్వు తప్పకుండా అది ప్రతి బిడ్డ నెమరు వేసుకునే భాగ్యము దయచేయి. మళ్ళీ రేపు ఉదయం మేమందరము నీ వాక్యము చుట్టూ పక్షిరాజు పిల్లలుగా కూడుకునే కృపనివ్వు, వర్తమానమును చూచే కృపనివ్వు, గ్రహించే కృపనివ్వు. వాక్యం ఎలా నెరవేర్పు జరుగుతున్నదో మేము ఈ లవొదికయ సంఘకాలములో నాలుగో ముద్ర కింద ఇవన్నీ ఎలా జరుగుతున్నాయో, ఐదో ముద్ర, ఆరో ముద్ర, ఏడవ ముద్ర ఇవన్నీ ఎలా జరుగుతున్నాయో వాటిని గ్రహించగలిగిన మనస్సును మా అందరికీ దయచేదేవా. ప్లీజ్ లార్డ్, దయచేసి ఆ కృపను మాకివ్వు. దయచేసి మేము వాటిని గ్రహించగలిగిన మనసును దయచేయి. వచ్చిన నీ పిల్లలందరినీ దీవించు. రేపు ఉదయం అందరినీ సిద్ధపరచు. ఈరోజు రాని వాళ్ళందరినీ రేపు ఉదయం తప్పకుండా నడిపించు. వాళ్ళు ఏం పోగొట్టుకున్నారో వాళ్ళు గ్రహించుదురు గాక. రేపు తప్పకుండా వచ్చి వాళ్ళు నీ వాక్యమును విని నిజంగా ప్రభువా సిద్ధపడే కృపనివ్వమని. వధువుగా ఇప్పుడు మా ఆకలంతా నీ వాక్యమే ప్రభువా.
మా కోరికంతా నీ వాక్యముగా మారిపోవాలని, ఎత్తబడాలని, రాకడ సమయము దగ్గరలో ఉంది కనుక ఎత్తబడాలని ప్రభువా. ఎన్ని ప్రవచనాలు, రాకడ సూచనలు అన్నీ జరుగుతున్నప్పుడు రాకడ కూడా జరుగుతుంది, అది రాకడ ప్రవచనం కూడా జరుగుతుంది. అందుకే సిద్ధపడే కృపను మా అందరికీ దయచేయమని నీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. May God bless you. దేవుడు మీ అందరిని దీవించును గాక.